శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అని చంద్ర రాశి ఆధారంగా ఈ రాశి ఫలాలు చూడడానికి ప్రయత్నించండి. ఇక పరిహారాలు ఏవైతే ఉన్నాయో మీరు ప్రతిరోజు ఏవైతే చేస్తున్నారో దాన్నే క్యారీ అవ్వండి. చూడండి, ఎందుకంటే ఈ రోజు ఒకటి చేయడం, రేపు ఒకటి చేయడం, మళ్ళీ తర్వాత ఇంకోటి చేయడం. నైమిత్తిక తిథుల లోపల అంటే విశ్వకరం లోపల ఈ రోజు ఇది ఉండబోతుంది, ఈ రోజు చేస్తే బాగుంటుంది. కానీ ప్రతిరోజు దేవుడిని మార్చకండి. ఒకటే దేవుడు, ఆ దేవుడిని నిరంతరంగా కొలుస్తుండండి. దాన్ని ఇష్ట దేవత ఆరాధన అంటాం. ఇష్ట దేవత ఆరాధన చేస్తూ ఉండండి, నిరంతరంగా మంచి జరుగుతుంది. ఓకే, విశ్వాసం ఉండాలి దేవుడి పట్ల, అంతే చాలు. ఇక దేవుడిని ఎవరు నమ్మాలి, రాశిఫలాలు ఎవరైతే చూస్తారో ఇక వాళ్ళ విషయం వేరేలానే ఉంటుంది. ఓకే, ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం ఉదయం 9:04 వరకు ఉండబోతుంది. దాని తర్వాత భరణి నక్షత్రం మొదలవబోతుంది. చంద్రుడు ఈరోజు మేషరాశిలో ఉండబోతున్నాడు. ఇక గ్రహస్థితి ఎంత విధంగా ఉండబోతుంది చూసుకున్నట్లయితే ఈ రోజు విశేషంగా శుక్రుడి ప్రభావం ఎక్కువ ఉండబోతుంది. శుక్రుడి ప్రభావం ప్రతి ఒక్క వ్యక్తి జీవితం పైన ఎట్లా ఎక్కువ ఉండబోతుంది అని శుక్రుడు చూసుకున్నట్లయితే మకర రాశిలో ఉన్నాడు. శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మకర రాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. దాంపత్య జీవితం లోపల కాస్త తెలియని ఒక భయం వెంటాడబోతుంది. దాంపత్య జీవితం లోపల తెలియని ఒక భయం వెంటాడబోతుంది. అలాగే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో, హెల్త్కి సంబంధించిన ఇలాంటి పరిస్థితి ప్రాబ్లం ఉందో వాళ్ళు తప్పకుండా ఈరోజు డాక్టర్ని సంప్రదించడానికి ప్రయత్నించండి. కఫ్ కూడా ఎవరికైతే కనుక ఎక్కువన్నట్లయితే తప్పకుండా మీరు డాక్టర్ని సంప్రదించడానికి ప్రయత్నించండి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సింహరాశి వారు విశేషంగా ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. డబ్బుల వ్యవహారం లోపల ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి సింహరాశి వారు. ధనుసు రాశి వారికి ఓకే, పర్వాలేదు. ఈ రోజు ఏ పని చేసినా కాస్త మీ మెయిన్ మోటివ్ కనుక చూసుకుంటే ఇది పని చేసిన డబ్బు వచ్చుద్దా రాదా, ఈ ఒక్క ఉద్దేశం ఏదైతే ఉందో ఇదే పెట్టుకోండి. ఈ మోటివ్ అనుసారంగానే పని చేయండి. తప్పకుండా ఈరోజు ధన ప్రాప్తి యోగం కూడా ఇక్కడ ధనుసు రాశి వారికి కనబడుతుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈరోజు సమయం బాగానే ఉంది. టైంని అస్సలు ఈరోజు వేస్ట్ చేసుకోకండి. ఖాళీ టైం కనుక దొరికినట్లయితే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి దాని గురించి ఎక్కువగా ఆలోచించండి, బాగుంటారు. ఓకే, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు టైం ఎలా ఉందంటే ఈరోజు నార్మల్గా ఉండబోతుంది. నార్మల్గా అంటే ఏంటంటే కాస్త ఈరోజు చేయాల్సిన పనుల పట్ల కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉండడం, చేస్తున్న పని పట్ల విశ్వాసం లేకపోవడం, నమ్మిన వ్యక్తుల పట్ల విశ్వాసం లేకపోవడం, ఏదైతే పని చేస్తున్నామో అది పరిపూర్ణంగా నేను చేయగలుగుతానా అని మన పట్ల మనకు విశ్వాసం లేకపోవడం. అని ఇంకొక విషయం ఏంటంటే ఏ పని అయితే చేద్దామని అనుకుంటున్నారో దాని గురించి 10 మందికి తెలిసేలా చేయడం, ఆ పని పరిపూర్ణంగా పూర్తి కాలేకపోయిన తర్వాత బాధపడుతూ ఉంటుండడం, ఇది ఈరోజు జరగబోతుంది వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. కానీ చేయాల్సింది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఈ రాశుల వారు మీ పని ఏదైతే ఉందో కామ్గా చేస్తూ ఉండండి.
కామ్గా చేస్తూ ఉండండి. ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు ఈరోజు చాలా రాబోతున్నాయి. అంటే అలాంటి ఇలాంటి ఆలోచనలు కావు, ఒక విపరీతంగా ఆలోచన రాబోతున్నాయి. కానీ దాన్ని చూస్తూ ఉండండి. మరి దాన్ని మీరు యాక్షన్ కనుక చేసినట్లయితే దాని ప్రభావం వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శుక్రుడు నక్షత్రం అయితే ఉన్నది, కానీ ఈ శుక్రుణ్ణి కుజుడు బాధిస్తున్నాడు. ఈ శుక్రుడిని కుజుడు బాధిస్తున్నాడు కాబట్టి తొందరపాటులో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఓకే, మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది. రాశుల వారికి కాస్త ఖర్చు ఉండబోతుంది, ట్రావెలింగ్ జరగబోతుంది, కొన్ని విషయాల లోపల సుఖాలు అనుభవించబోతున్నారు. మనసుకి సంతోషం కలిగించేలా విషయాలు ఏవైతే ఉన్నాయో అటు పక్కన కాస్త ఆనందం పొందబోతున్నారు. కుటుంబ పరంగా శుభకార్యాలు జరిగే అవకాశం ఉన్నది. కాస్త సంబంధం వృద్ధి చెందబోతుంది. ఏదైనా పని చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి, ఇబ్బంది లేదు. మిథున రాశి వారికి ఒకటి ఏంటంటే షుగర్ ఈరోజు అస్సలు సేవించకండి. అండ్ తులారాశి వారికి ఈరోజు నార్మల్ బాగుండబోతుంది. కాస్త ఫ్యామిలీ ప్లానింగ్ కనుక ఏదైనా డెవలప్మెంట్స్ ఉన్నట్లయితే తప్పకుండా దాని గురించి ఈరోజు ఆలోచించండి, అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. కుంభరాశి వారికి ఓకే, నార్మల్ గుడ్. ఈరోజు కాస్త ట్రావెలింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మనసులో ఉన్న విషయాల గురించి ఎక్కువ చర్చ అస్సలు చేయకండి. డబ్బు విషయం లోపల ఈరోజు కాస్త ఏంటంటే కాస్త ఒక మనసు లోపల కంగారు అయితే ఉంటుంది, కానీ కంగారు మరీ అంత సీరియస్ అయితే కనిపించట్లేదు. ఓకే, పర్వాలేదు. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఈరోజు బాగుండబోతుంది. మరి అంత బ్యాడ్ అయితే నేను ఈరోజు కనిపించట్లేదు. కాస్త హెల్త్ పట్ల కేర్ తీసుకోండి. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి చూసుకున్నట్లయితే ఈరోజు ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. పేరు, ప్రఖ్యాత, గౌరవం లోపల వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పని లోపల చాలా రోజుల నుంచి ఒక వ్యక్తి సహకారం కోసం కనుక మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఈ రోజు ఆ సహయోగం దక్కబోతుంది. ఏదైనా పని లోపల ఏదైనా డబ్బు అవకాశం ఎవరికైనా ఎవరి నుంచైనా మీకు రావాల్సినట్లయితే అటుపక్కన ధన ప్రాప్తి యోగం, అంటే ఆకస్మికంగా ధన ప్రాప్తి, రెగ్యులరిటీ ధన ప్రాప్తి కాదు, అంటే ఆకస్మికంగా, దాని గురించి మీరు అస్సలు ఆలోచించలేదు, అది ఈ రోజు కలిగే అవకాశం ఉండబోతుంది. కానీ ప్రత్యేకంగా కర్కటక రాశి వారి రోజు ఆపోజిట్ జెండర్ పట్ల కాస్త ఆలోచన ఎక్కువ పెరగబోతుంది. అది కంట్రోల్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. హెల్త్ కూడా కేర్ తీసుకోండి. మదర్ హెల్త్ ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు కాస్త ఖర్చులు నియంత్రణలో పెట్టుకోండి. మరీ ఎక్కువ ఇలాంటి విషయాల లోపల నా దగ్గర ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి చూపించే విషయాల లోపల అస్సలు వెళ్ళకండి. మీన రాశి వారికి గుడ్, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మీన రాశి వారికి ఏంటంటే ఈ రోజు కాస్త ఒకటి తెలియని విషయాల లోపల కొత్తతనం నేర్చుకోవాలని ప్రయత్నం ఏదైతే ఉందో అది బాగుండబోతుంది. కానీ ఈ రోజు మీన రాశి వారికి ఒకటి ఏంటంటే కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యత పెరగబోతుంది. ఒక రాబోయే రోజుల్లో జరగబోయే విషయాలకు సంబంధించిన విషయం లోపల ఈరోజు కాస్త ముందు జాగ్రత్తగా కోసం కొన్ని నిర్ణయాలు ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ఓవరాల్ చెప్పాలంటే కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి బాగుండబోతుంది. శుక్రుడు నక్షత్రం కాబట్టి ఈ రోజు బాగానే ఉంటది, ఇబ్బంది అని కాదు. కానీ పాయింట్ ఏంటంటే ఇక్కడ శుక్రుడిని కుజుడు బాధిస్తున్నాడు. అంటే కోరికలు ఉంటాయి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏంటంటే నేను అనుకున్నట్టు జరగాలని కాస్త ఈరోజు ఎక్కువ ఉంటుంది. మిగతా రోజులు కూడా ఉంటుంది, నేను కాదనట్లేదు, కానీ ఈరోజు ఎక్కువగా ఉంటుంది. కానీ నేను అనిపించే చోటు లోపల అపోజిట్ జెండర్ వల్లనే ఇబ్బందులు అవుతాయి, తెలుసుకోండి. స్త్రీ అయితే పురుషుడు, పురుషుడు అయితే స్త్రీ వల్లనే ఇబ్బందులు అవుతాయి ఈరోజు. మన వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఇంకా ఏం అస్సలు ఏం ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మనం ఇంట్లో ఎలా ఉంటాం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందంటే ప్రతి ఒక్కరూ ఈ రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి. కుదిరినట్లయితే ఈరోజు బ్రాహ్మణుడి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.